srikrishna పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavadgita 406వ భాగం, 16వ అధ్యాయం, దైవాసుర సంపత్ విభాగ యోగం. ఇప్పటి వరకు మనం 21 దైవీ గుణాలను చెప్పుకున్నాం. అంటే రెండవ శ్లోకం, మూడవ శ్లోకంలో ఉన్నాము. నిన్నటితో 21 దైవీ గుణాలు అయిపోయాయి. ఇవాళ 22వ దైవీ గుణమైనటువంటి క్షమను గురించి మనం తెలుసుకుందాం. ఈ క్షమను గురించి మనం విచారించుకున్నాం ఎప్పుడు? 12వ అధ్యాయంలో భక్తుని లక్షణాలు చెప్పేటప్పుడు, అదేవిధంగా 13వ అధ్యాయంలో అమానిత్వాది గుణాలు, అమానిత్వం, అదంభిత్వం, అహింస, క్షాంతిరార్ధవం, ఆర్జవం అంటూ చెప్పుకున్నాం కదా. అమానిత్వాది గుణాలు చెప్పుకున్నాం, 26 గుణాలు. అందులో కూడాను ఈ క్షమను గురించి రెఫరెన్సు వచ్చిందనమాట. క్షమ అంటే ఓర్పు, సహనము, క్షాంతి, ఇవన్నీ కూడాను క్షమకు పర్యాయ పదాలు. ఓర్పు అన్నా, సహనమన్నా, క్షాంతి అన్నా, క్షమ అన్నా ఒకే అర్థం అన్నమాట. ఇప్పుడు ఇంకా ఇప్పుడు చెప్పాలంటే అపకారం చేసిన వాళ్ళకి ప్రతిగా అపకారం చేసే శక్తి ఉండి కూడా శాంతితో సహించేటువంటి గుణాన్ని ఏమంటారంటే క్షమ అంటారు. అంటే ఎవడైనా మనకు అపకారం చేశాడనుకోండి, తిరిగి మనం వాడిని ఎదుర్కోవచ్చు, వాడి తిరిగి అపకారం చేయవచ్చు, చేయగలిగిన శక్తి ఉంది. కానీ శాంతితో ఆ తిరిగి ఆ అపకారం చేయనటువంటి గుణం ఏదైతే ఉందో దాన్ని క్షమ అని అంటారనమాట. అంటే విక్షేప కారకాలు ఉండి కూడా ఆ వికృతిని ప్రదర్శించకుండా, వికృతిని ప్రదర్శించేటువంటి పరిస్థితి అంటే ఆ సమయంలో తిరిగి అటాక్ చేసేటువంటి శక్తి ఉండి కూడా స్థిమితుడై ఓర్చుకొని ఉండే స్వభావమే ఈ క్షాంతి అని అనబడుతుందన్నమాట. మామూలుగా అంటే చూడండి, ఇక్కడ విధి లేక గతి లేక ఓర్చుకొని ఉండడం కాదు. గతి అంటే ఒక్కొక్కప్పుడు ఎవరైనా మనకు అపకారం చేసినప్పుడు వాడిని తిరిగి ఎదుర్కొనేటువంటి శక్తి లేకుండా, విధి లేకుండా ఓర్చుకోవడం క్షమ అనిపించుకోదనమాట. తిరిగి ఎదుర్కోగలిగిన శక్తి ఉండి కూడాను శాంతి వహించి ఆ యొక్క తిరిగి వాడికి అపకారం చేయకుండా ఉండే గుణం ఏదైతే ఉందో దాన్ని శాంతి అని అంటారన్నమాట. చెల్లియుండియు సైరణ చేయుటే అంటారు కదా, అలాగా అన్నమాట. అది నిజమైనటువంటి క్షమ అన్నమాట. ఇప్పుడు భూమికి మన క్షమ అనేటువంటి పేరుంది చూడండి. భూమికి క్షమ ఉన్న చాలా పర్యాయ అవని, పృథివీ, వసుంధర, రకరకాల పర్యాయ పదాలు ఉన్నాయి. ఇందులో క్షమ అనేది కూడా ఒక పేరుందన్నమాట భూమికి. ఇప్పుడు దత్తాత్రేయ మహర్షి యదు రాజుతో చెప్పేటప్పుడు, అయ్యా నాకు 24 మంది గురువులు ఉన్నారు అంటాడు దత్తాత్రేయ మహర్షి. ఆ 24 మంది గురువుల్లో మొట్టమొదటి స్థానం ఎవరికంటే పృథివికి అంటాడు, మరి భూమికి అంటాడు. ఎందుకని? ఆ భూమిని దున్నినా, దోకినా, తవ్వినా, గుణపాలు దించినా, నానా హింసలకు గురి చేసినా కూడాను అది గురి చేసిన వాడికే అన్నం పెడుతుంది. ఇది భూమికి ఉన్నటువంటి క్షమాగుణం. కాబట్టి నాకు ఆ తల్లి భూదేవి నాకు మొదటి గురువు అంటాడు దత్తాత్రేయుడు. ఇంకా మనం ప్రకృతిలో ఎన్నో చూస్తుంటాం ఈ క్షమాగుణానికి. ఇప్పుడు బాగా పండిన చెట్టు ఉంది, ఫలాలతో నిండినటువంటి వృక్షము, రాళ్ళు ఎంత రాళ్లతో కొట్టినా కూడా రాళ్ల దెబ్బల్ని భరించి మధురమైన ఫలాలను ఇస్తుంది ఆ వృక్షం, కొట్టిన వాడికే. ఇంకా తనను నరికిన కొడవలికి చెరుకు గడ ఏపుగా చెరుకు గడలు బాగా పెరిగి ఉన్నాయి. ఆ కొడవలితో ఆ చెరుకు గడను నరికినప్పుడు ఆ నరికినటువంటి ఆ చెరుకు గడ ఏం చేస్తుందంటే ఆ కొడవలికి కూడా తీపిదనాన్ని తాపుతుంది. ఇది క్షమాగుణం. ప్రకృతిలో మనం చూడాల్సినటువంటి క్షమాగుణాలు ఇవన్నీ అని మహాత్ములు మనకిచ్చిన ఉదాహరణలు అన్నమాట. ఇవన్నీ క్షమకి ఇవన్నీ కూడాను నిదర్శనాలు అన్నమాట. సుమతి శతకంలో పద్యం ఉంది కదా, ఉపకారికి ఉపకారము విపరీతము కాదు సేయ, అపకారికి ఉపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి అనేటువంటిది ఆ పద్యం ఉంది కదా, అదే క్షమ యొక్క లక్షణం అనమాట. ఇప్పుడు ఘోషాయాత్రలో దుర్యోధనుడి యొక్క చెరని విడిపిస్తాడు ధర్మజుడు. ఇది క్షమా లక్షణం. ఆ అమ్మవారు ద్రౌపది అమ్మవారు ఏం చేస్తుంది ఆవిడ? ఉపపాండవులు నిద్రపోయేటువంటి ఆ ఉపపాండవుల తలలు నరికేస్తాడు అశ్వత్థామ దుర్యోధనుడికి ప్రీతి కలిగించడం కోసం. ఆ భీమసేనుడు అతన్ని పట్టి తెచ్చి ఆ ద్రౌపది పాదాల వద్ద చేరుస్తాడనమాట. కృష్ణ పరమాత్మ చెప్తాడు, ఏ శిక్ష విధిస్తుందో ఆ తల్లికే వదిలేయండి అంటాడు. ఆమె అశ్వత్థామను క్షమించి వదిలేయమంటుందన్నమాట. ఎందుకు అంటే పుత్రశోకంతో నా ఉపపాండవుల యొక్క మరణంతో నేను పడేటువంటి మరణ శోకము యాతన ఏదైతే ఉందో ఆ యొక్క క్షోభ అశ్వత్థామ తల్లికి కరగకూడదు అని ఆమె భావిస్తుంది అనమాట. ఇది క్షమకి మనకున్నటువంటి ఆ ఉదాహరణలు.
ఇకపోతే ఈ క్షమాశీలుడు అని ఎవరిని మనం ఎలా గుర్తుపడతాం? వాడు బాగా వీడి క్షమ ఉంది అని అంటే వాడు ఏంటంటే వాడు ఎప్పుడు కూడాను ఇతరులు చేసి అతనికి ఎటువంటి అపకారాలు చేసినా ఆ అపకారాలని కూడా నీటి మీద గీతల్లాగా వాడిలో వదిలేస్తూ ఉంటాడు, క్షమిస్తూ ఉంటాడు. వాళ్ళు ఎటువంటి ద్రోహం చేసినా ఎటువంటి అపకారం చేసినా వాడి నీటి మీద రాతల్లాగానే వాడి హృదయంలో అవి ఏమాత్రము అవి నిలిచి ఉండవన్నమాట. వానికి ప్రతీకార బుద్ధి అనేదే ఉండదన్నమాట. కాబట్టి గతి లేక విధి లేక పశువులాగా ఓర్చుకొని ఉండడం క్షమ కాదు. కాబట్టి చేయగలిగి ఉండి కూడాను తిరిగి ఆ ప్రతిగా ఆ యొక్క ప్రతీకార బుద్ధి లేకుండా ఉండడమే నిజమైన క్షమ అని ఇక్కడ చెప్పబడుతుంది అనమాట. ఇప్పుడు బయట క్షమ, లోపల క్షమ అంటే బయట చూపించేటువంటి క్షమ కేవలం పైకి చూపించి లోపల కుతకుతలాడడం అన్ని మళ్ళీ మహాత్ములు దాన్ని ప్రోత్సహించరు. లోపల కూడా శాంతి ఉండాలి, బయట క్షమ ఉండాలా, లోపల శాంతి ఉండాలన్నమాట. ఇప్పుడు లోపల అశాంతితో ఉండి బయట ఏదో మెరమెచ్చులకో విధి లేకనో ఏదో సాగకనో ఓర్చుకోవడం అది చూశారు, ఇది క్షమ అనిపించుకోదనమాట. మామూలుగా ఈ ప్రకృతితో చేసేటువంటి పోరాటం ఉంది చూశారు, ముఖ్యంగా సాధకుల విషయంలో ఈ ప్రకృతితో చేసేటువంటి పోరాటం ఉందే, ఈ పోరాటంలో క్షమ అనేది ఆ సాధకునికి ఒక వజ్ర కవచంలాగా పనిచేస్తుంది. ఈ క్షమ మరొక రూపం ఏంటంటే అహింస. దీని యొక్క మరొక ముఖము అహింస అనమాట. ఈ క్షమ యొక్క రెండవ సైడ్ ఏది అంటే అహింస అనమాట. మీకు తెలిసిందే, క్షమకు వ్యతిరేకం ఏదంటే ప్రతీకారం. ఒక ప్రతీకారం తీసుకునేటువంటి ప్రతీకారం వలన జరిగేటువంటి పర్యవసానం చూశారు, వాటిని మనం చెప్పనలవి కాదనమాట. తనకు హాని చేసిన వానిపై తిరిగి ప్రతీకారం తీర్చుకోగలిగిన శక్తి ఉండి కూడా అలా చేయకుండా క్షమించి శాంతితో ఎవరైతే ఉండగలుగుతారో వాళ్లే నిజమైనటువంటి జీవితంలో రియల్ హీరోస్ అనబడతారనమాట. నిజమైన నాయకత్వ లక్షణం ఉన్న వాళ్ళు వాళ్ళే అని మన సామాజిక న్యాయాలు కూడా చెప్తూ ఉంటాయన్నమాట. కాబట్టి క్షమాగుణం అనేది చాలా గొప్పదైనటువంటి దైవీ గుణము. ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించేటువంటి ప్రతి సాధకుడు ఈ క్షమని చేపట్టి ఈ క్షమని బాగా శీలించాలనేదే కృష్ణ పరమాత్మ యొక్క ఉద్దేశం ఇక్కడ క్షమన గురించి దైవీ గుణాలలో చెప్పడం. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణారవిందార్పణం.